వీక్షకులందరికీ నమస్కారం. తెలంగాణ లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఇప్పుడు అన్ని పార్టీలు కూడా తమదే గెలుపు అంటే తమదే గెలుపు అని జబ్బలు చరుచుకుంటున్నాయి. ఓటర్లు మాత్రం తమ తీర్పును ఈవీఎంలో భద్రపరిచారు. ఓటరు నాడిని పరిశీలిస్తే ఈసారి అన్ని పార్టీలకు దిమ్మ తిరిగే సమాధానం వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఓటింగ్ సరళిని ఉదయం నుంచి రాత్రి వరకు పరిశీలిస్తే ఈసారి బీజేపీ తన ఓటింగ్ శాతాన్ని గణనీయంగా పెంచుకునే అవకాశాలు కల్పిస్తుండగా, బీఆర్ఎస్ తన ప్రాబల్యాన్ని కోల్పోతున్నట్టుగా విశ్లేషకుల వివరణలు చెబుతున్నాయి. మొత్తానికి తెలంగాణలోని 17 లోక్సభ ఎన్నికల్లో ఈసారి బీజేపీ కాంగ్రెస్ల మధ్య ఆధిపత్య పోరు నడిచినట్లుగా కనిపిస్తుంది. ఎప్పుడు ఒక్కవైపుగా పోలింగ్ జరిగే ఎంఐఎం హైదరాబాద్ సీటు కూడా ఈసారి నువ్వా నేనా అన్నట్లు సాగడం చెప్పుకోదగ్గ విశేషం. బీజేపీ అభ్యర్థి మాధవీలత ఎప్పుడూ లేనంతగా ఎంఐఎంకు పోటీ ఇచ్చారనేది ఓటింగ్ సరళిని బట్టే తెలుస్తుంది. ఎంఐఎం నాయకులందరూ ఓటర్ల వద్దకు వెళ్ళి పోలింగ్కు తరలించడం దీన్ని స్పష్టం చేస్తుంది. మొత్తం మీద చూస్తే తెలంగాణలో బీజేపీ అత్యధిక స్థానాలు, కాంగ్రెస్ రెండో స్థానంలో, బీఆర్ఎస్ 1-2 సీట్లతో గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. చూద్దాం జూన్ 4న ఎలాంటి రిజల్ట్ వస్తుందో. జై హింద్.